అందరికీ నమస్కారం అండి. శబరిమలై అయ్యప్ప ఆలయంలో 18 మెట్లు దేనికి సంకేతమని, ఆ పదునెట్టాంబడి విశిష్టత ఏంటనే విషయం గురించి తెలుసుకుందాము. ఏటా లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకుంటూ ఉంటారు. స్వామి ఆలయం ముందున్న 18 మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాలు అధిరోహించడానికి ప్రతి భక్తుడు 41 రోజులు మండల దీక్ష తీసుకుని ఇరుముడి తలపై పెట్టుకుని ఆ మెట్లెక్కుతారు. 18 మెట్లు ఎందుకంటే మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిగిరిలో కొలువయ్యేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతా రూపాలు 18 మెట్లుగా మారడంతో ఒక్కొక్క మెట్టుపై అడిగేస్తూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. పట్టబంధాసనంలో కూర్చొని చిన్ముద్ర అభయహస్తాలతో దర్శనమిచ్చే యోగ సమాధిలోకి వెళ్లిన స్వామి జ్యోతి రూపంలో అంతర్ధానమయ్యారని అంటారు. అయ్యప్ప స్వామి 18 మెట్లు ఎక్కుతూ తన వద్దనున్న అస్త్రాలను ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టు దగ్గర జారవిడిచారని చెబుతారు. అదేవిధంగా ఈ 18 మెట్లకు అష్టాదశ దేవతలు మొదటి మెట్టున మహంకాళిగా, రెండవ మెట్టున కలింకాళి, మూడున భైరవ, నాలుగున సుబ్రహ్మణ్య, ఐదున గంధర్వరాజ, ఆరున కార్తవీర్య, ఏడవ మెట్టున కృష్ణపింగళ, ఎనిమిదవ మెట్టున హిడింబ, తొమ్మిదవ మెట్టుగా బేతాళ, 10వ మెట్టుగా నాగరాజు, 11వ మెట్టున కర్ణవైశాఖ, 12వ మెట్టున పులిందిని, 13వ మెట్టున రేణుకా పరమేశ్వరి, 14వ మెట్టున స్వప్నవారాహి, 15వ మెట్టుగా ప్రత్యంగలి, 16వ మెట్టుగా నాగయక్షిని, 17వ మెట్టుగా మహిషాసుర మర్దిని, 18వ మెట్టు అన్నపూర్ణేశ్వరి దేవతగా చెబుతారు. అయ్యప్ప ఆలయంలో ఉన్న 18 మెట్లుపై ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క మాయా పాయాన్ని వదిలివేయాలని గురుస్వాములు చెబుతూ ఉంటారు. మొదటి 5 మెట్లు పంచేంద్రియాలకు సూచనని, మనుషుల చూపు ఎప్పుడూ మంచి వాటిపైనే ఉండాలని సూచిస్తుంది. మంచి వినాలని, మంచి మాట్లాడాలని చెబుతుంది. తర్వాత 8 మెట్లు అష్టరాగాలకు సంకేతం. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యం, అసూయ, దర్పాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో వెళ్ళాలని సూచిస్తుంది. చివరి 2 మెట్లు విద్య, అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం, అంతా జ్ఞానం పొందేందుకు అవిద్య అనే అహంకారాన్ని వదిలిపెట్టాలని సంకేతం.
ఓ మనిషికి ఉండవలసిన లక్షణాలు, వదిలివేయాల్సిన దుర్గుణాల వరకు అన్నిటికీ ఈ 18 సంకేతం. అందుకే 18 కొండలు దాటి 18 మెట్లు ఎక్కిన తర్వాత ఆ స్వామివారి దర్శనం మనకు కలుగుతుంది.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.